Welcome to Trust Cars. ఈ మంగళవారం కార్ మేళా చాలా మంచి కొనసాగించింది, చాలా మంచిగా నడిచింది కార్ మేళా. మళ్ళీ వచ్చే మంగళవారం తోటి మళ్ళీ మనం కలుసుకుందాం. ఇదే విధంగా ఇదే కార్ మేళా ఇదే టైం జరుగుతుంది, మార్నింగ్ నైన్ థర్టీకి జరుగుతుంది. కొత్త కస్టమర్ తోటి కొత్త బండ్లతో మళ్ళీ మంగళవారం మనం కలుద్దాం. ఇప్పుడు మనం చూపెట్టే బండ్లు కొన్ని ఉన్నాయి, మీరు చూసుకోండి. రప్పరప్ప చూసుకుంటే నేను వాళ్ళందరి ఫోన్ నెంబర్లు పెట్టేస్తా. ఎక్కడెక్కడ బండి ఉందో వాళ్ళు పోయి మీరు చూసుకొని వాళ్ళతో మాట్లాడి బండి చూసేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఓలా ఊబర్లో తిరిగే బండ్లు కాబట్టి వాళ్ళు డైలీ పెట్టారు ఇక్కడ. వాళ్ళు కూడా ఈఎంఐ కట్టే పని ఉంటుంది కాబట్టి నడిపించుకుంటా నడిపించుకుంటా బండి అమ్ముతారు. కాబట్టి ఇప్పుడు నేను కొన్ని బండ్లు మీకు చూపెడతా, మీరు చూసుకోండి. ఇలా కంటిన్యూ ఫైనాన్స్ బండి కూడా ఉంది. కంటిన్యూ ఫైనాన్స్ బండి ఏ బండి ఉంది నేను చూపెడతా. మీరు చివరి వీడియో చివరి వరకు చూస్తే మీకు తెలుస్తుంది. హోండా ఎక్సెంట్ వెహికల్ ఇది, ఇది డిజైర్ వెహికల్ ఇది twenty three model Dzire vehicle, Glanza vehicle twenty four model Glanza vehicle ఇది. ఈ Dzire twenty four model Dzire vehicle only petrol బండి. నెక్స్ట్ వచ్చేసి జైలో కార్ ఇది, model seventeen two thousand seventeen model Xylo car ఇది. ఇప్పుడు వీళ్ళందరి నెంబర్ నేను పెట్టేస్తా, ఎందుకంటే ఈ వారం వరకు వీళ్ళు బండి ఆపరు కాబట్టి వాళ్ళ వాళ్ళ నెంబర్ పెడతా. డైరెక్ట్ మీరు వాళ్ళకి ఫోన్ చేసి ఎక్కడ ఉందో వెహికల్ చూసుకొని లొకేషన్ వేసి డైరెక్ట్ అడ్వాన్స్ కూడా ఇస్తే మీరు డైరెక్ట్ ఓనర్కి వేయాలా, ఓనర్ తోటి మాట్లాడి వాళ్ళకి అడ్వాన్స్ చేయండి. మధ్యవర్తి ఎవరికైనా అడ్వాన్స్ చేయండి, మోసపోవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఈ వెహికల్ ఉంది, డిజైర్ వెహికల్ రెండు వేల పదహారు మోడల్ వెహికల్ ఇది. సిక్స్టీన్ రేట్ వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలు రేట్ ఉంది. మీరు డైరెక్ట్ ఓనర్ మాట్లాడి ఓనర్ నెంబర్ కూడా పెట్టేస్తాను కింద. మీరు ఏ వెహికల్ చూస్తారో ఆ వెహికల్ మీద డైరెక్ట్ నెంబర్ ఉంటుంది ఓనర్ది, చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైర్ వెహికల్ ఉంది. ఇది మోడల్ వచ్చి two thousand sixteen December seventeen registration vehicle ఇది. దీని రేట్ వచ్చేసి three lakhs forty five thousand rate ఉంది. మీరు డైరెక్ట్ ఓనర్ తోటి రేట్ మాట్లాడి తక్కువ చేసి తీసేసుకోవచ్చు వెహికల్. రేట్ విషయంలో మీరు ఓనర్తో మాట్లాడితే ఎంత అయితే అంత తక్కువ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను చెప్పిన కంటిన్యూ ఫైనాన్స్ లో బండి వస్తుందంటే ఎక్సెల్ సిక్స్ వెహికల్ ఇది. కేవలం వాళ్ళు తీసుకుంది ఆరు నెలలు అయింది అంతే, కేవలం ఆరు నెలల బండి ఇది. Two thousand twenty five model vehicle X L six C N G vehicle. అన్న ఓనర్ ఎక్కడ అన్న? నెలకి ఈఎంఐ ఎంత?
Twenty seven thousand five hundred అన్న.
Twenty seven thousand five hundred E M I ఉంటుంది. అన్న చెప్పే డౌన్ పేమెంట్ ఏముంటుందో అన్నకు డౌన్ పేమెంట్ ఇచ్చి వెహికల్ తీసుకొని ప్రతి నెల ఈఎంఐ కట్టుకోండి. Trust Cars Facebook, Instagram, YouTube మన ఛానల్ ఉంటుంది. ఈ మంగళవారం కార్ మేళా ఇంతటితో సమాప్తం. వచ్చే కొత్త మంగళవారం ఇంకో కొత్త కస్టమర్లతోటి కొత్త బండ్లతో మళ్ళీ మనం కలుసుకుందాం. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ మన ఛానల్ ఉంటుంది. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఓన్ పేడ్ మేళా డైలీ ఉంటుంది, మీరు డైలీ రావచ్చు నైన్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు. మీ దగ్గర ఏదైనా కార్ అమ్మాలంటే తీసుకొచ్చి పెట్టండి. మనం కేవలం రెండే రెండు రోజుల్లో మీ కార్ అమ్మేద్దాం. Like and share.